ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా మధ్య ఫైనల్ మ్యాచ్ ఆదివారం రోజు జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియా ప్లేయర్లపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ అయితే టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు బ్యాటింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో టీమిండియాతో చాలా జాగ్రత్తగా ఉండాలని టామ్ లాథమ్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. ఏమాత్రం చిన్న తప్పు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని టామ్ లాథమ్ తెలిపాడు. అలాగే టీమిండియా బ్యాటింగ్ పరంగా అయితే చాలా బలంగా కనిపిస్తుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. అలాగే బౌలింగ్ పరంగా కూడా చాలా బలంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో టీమిండియాతో చాలా జాగ్రత్తగా ఆడాలని టామ్ లాథమ్ ఓ సోషల్ మీడియా ద్వారా న్యూజిలాండ్ ఆటగాళ్లకు సూచించాడు.